సార్ సార్ అక్కడ వెనక దూరంగా ఉండండి బాబు. సార్ అక్కడ
నమస్తే నమస్తే.
ఫోన్ దించమ్మా.
ఇప్పుడు తీసుకో.
ఎంపీ గారు ఎక్కడున్నారు? సెకండ్ ఫ్లోర్ అంటే పైకి
ముందుకు వదిలేం కావాలి.
తీసేస్తావా?
అంతే తమ్ముడు ఫోన్ వెనక్కి.
ఇదివరకు ఏదైతే ఫ్రీ ఉందో దాన్ని కొనసాగించాలని ఒకటి, తర్వాత ఈ వ్యవసాయ పంప్ సెట్లు వెంటనే కనెక్షన్స్ కొత్తవి అవి కూడా చేయాలని చెప్పినటువంటి ఈ నాలుగు ఇష్యూస్ స్టేట్ వైడ్ కాల్ అందరికీ గవర్నమెంట్ మీ ద్వారా
thank you అమ్మా.
మీరు అందరూ వెళ్ళిపోండి అమ్మా.
సార్ వచ్చాడు సార్, అమ్మగారు అలాగ వచ్చి నడిచేయండి, కొంచెం నడిచేయండి. ఫోటో అయిపోయింది, రండి వెనకాలి.
అలాగే అలాగే వచ్చి.
దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం,
దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం.
జై జై జగన్,
జై జగన్, జై జగన్, జై జై జగన్, జై జై జగన్.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. కరెంటు బిల్లులు వెంటనే తగ్గించాలి, తగ్గించాలి. కరెంటు బిల్లులు వెంటనే తగ్గించాలి, తగ్గించాలి. కరెంటు బిల్లులు వెంటనే తగ్గించాలి, తగ్గించాలి. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
రాజ్యం ఇదేమి రాజ్యం? జై జగన్! విద్యుత్ ఛార్జీలను వెంటనే పెంచిన విద్యుత్ ఛార్జీలు, కరెంటు బిల్లు జోబుకు సిల్లు, కరెంటు బిల్లు జోబుకు సిల్లు. జై జగన్, జై జగన్! ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
ఈ యొక్క పరిపాలన మళ్ళీ పేద ప్రజలకు అందుద్ది. ఈ యొక్క అన్ని పథకాలు కూడా ఒక్క సూపర్ సిక్స్ స్వీట్ సిక్స్ అన్నాడు, ఒక్క పథకం కూడా అమలు చేయట్లా. ఇచ్చిన పెన్షన్స్ కూడా ఏ రకంగా తీసేయాలని చూస్తున్నాడు. ఆఖరికి ఎస్సీ ఎస్టీలకు ఇచ్చినటువంటి పథకాలు నేను అన్నీ నేను రివోక్ చేస్తానన్నాడు. ఒక్క పథకం కూడా రివోక్ చేసే దమ్ము ఈ ఈ యొక్క చంద్రబాబు గారికి లేదు. కాబట్టి నేను కోరుతున్నాను, మీ యొక్క శుష్క వాగ్దానాలు మీరు మర్చిపోండి. పరిపాలన ఏ రకంగా చేయాలో మళ్ళీ మా జగన్ గారికి తెలుసు. తొందరలోనే ఆ పరిపాలన వస్తుందని నేను ఆశిస్తున్నాను. తప్పనిసరిగా ఈ యొక్క ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించవలసిందిగా మరి ప్రజలకి మీ ద్వారా నేను విన్నవించుకుంటున్నాను. Thank you.
పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా కూటమి ప్రభుత్వం పెంచినటువంటి విద్యుత్ ఛార్జీల్ని నిరసిస్తూ తక్షణమే ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని, రాష్ట్రంలో కోట్లాది మంది ప్రజల మీద పడినటువంటి భారాన్ని వారు తీసుకున్నటువంటి నిర్ణయం వెనక్కి తీసుకోవాలని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకుని వస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు నిరసన కార్యక్రమాల్ని నిర్వహిస్తూ, అలాగే ప్రభుత్వానికి సంబంధించినటువంటి స్థానిక ఏడీ కార్యాలయాలు, అలాగే ఈరోజు విశాఖపట్నంలో ఈపీడీసీఎల్ సిఎండి కార్యాలయంలో కూడా ఒక రిప్రజెంటేషన్ ప్రభుత్వాన్ని ప్రభుత్వానికి ఈ నిర్ణయాలను వెనక్కి తీసుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఈరోజు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎన్నికల ముందు కూటమి నాయకులు, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు చెప్పినటువంటి విషయాలు, వారు అధికారం కోసం ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు, నాణ్యమైనటువంటి విద్యుత్తును అందిస్తాం, ఎక్కడా కూడా విద్యుత్ ఛార్జీలు పెంచేటువంటి బాధ్యత తీసుకోం, ప్రజల మీద భారాన్ని వేయం, ఆ పరిస్థితి వస్తే అవసరమైతే ప్రభుత్వమే దాన్ని భరిస్తుందని చెప్పి ఎన్నికల ముందు ప్రజలకు చెప్పి, తీరా అధికారంలోకి వచ్చినటువంటి ఆరు నెలల్లోనే ఆరు నెలల కాలంలోనే పదిహేను వేల కోట్ల రూపాయలు పెను భారాన్ని ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవాడి మీద వేసినటువంటి పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో ఉన్నాయి. ఎన్నికల ముందు సూపర్ సిక్స్ అన్నారు, నాణ్యమైనటువంటి విద్యుత్ అన్నారు, సంపద సృష్టిస్తామన్నారు, మీ భవిష్యత్తుకి మాదే గ్యారంటీ అన్నారు. ఇన్ని విషయాలు చెప్పి ఎన్నికల్లో అధికారంలో ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చి ఇన్ని రకాలుగా ప్రజల మీద భారం మోపి ఈరోజు ప్రజల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితుల్లో మొన్ననే రైతులకు సంబంధించినటువంటి కార్యక్రమాన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్వహించి ధాన్యం కొనుగోలుకు సంబంధించి లేదా రైతులకు సంబంధించినటువంటి పెట్టుబడి సాయం సంబంధించి ఈ అన్ని విషయాల మీద రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేసి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి కార్యక్రమాన్ని చేశాం. ఈరోజు విద్యుత్కు సంబంధించి కూడా ఎక్కడ ఒకే ఒకే నెలలో ఒకేసారి పెంచితే ఎక్కడ ప్రజలు ఒక్కసారి తిరుగుబాటు వస్తుందని ఈ నెలలో ఒక అరవై పైసలు, వచ్చే నెలలో ఒక రూపాయి, అలా మార్చి వరకు దాదాపు రెండు రూపాయల వరకు యూనిట్ మీద పెంచేటువంటి భారం ఈరోజు ప్రభుత్వం ప్రజల మీద వేస్తూ ఉంది. నెలసరి ఆరు వందల రూపాయలు వచ్చేటువంటి కరెంటు బిల్లు ఈరోజు ఎనిమిది వందల రూపాయలు, వెయ్యి రూపాయలు వచ్చేటువంటి కరెంటు బిల్లు పదమూడు వందలు పద్నాలుగు వందలు వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. మీ అందరూ తెలుసు, స్లాబ్ రేట్లు కూడా యూనిట్కి యాభై యూనిట్ల వరకు ఒక రేటు, నూట ఇరవై ఐదు యూనిట్ల వరకు ఒక రేటు, నూట తొంభై తొమ్మిది యూనిట్ల వరకు ఒక రేటు, ఇలాగ ఆరు ఏడు స్లాబుల్లో ఉన్నటువంటి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం విధిస్తున్నటువంటి విద్యుత్ ఛార్జీలు ఈ స్లాబ్ రేట్లతో పాటు మరో రెండు రూపాయలు అదనంగా ట్రూ అప్ ఛార్జెస్ వేయడం అనేటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. వెంటనే ఇచ్చినటువంటి మీరు ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవాలి. ఈ పెంచేటువంటి విద్యుత్ ధరల్ని వెంటనే తగ్గించాలి, నియంత్రించాలి. రానటువంటి కాలంలో ప్రజల మీద వేసినటువంటి భారాన్ని తగ్గించాలి. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ కాలనీలు అయితే మరీ అన్యాయంగా రెండు వందల యూనిట్ల వరకు గతంలో ఫ్రీగా ఉన్నటువంటి పథకాన్ని ఈరోజు పూర్తిగా ఎస్సీ కాలనీలు అవి కూడా రద్దు చేసి ఎవరన్నా బిల్లు కట్టకపోయినా వెంటనే కరెంటు చేయడం, పూర్తిగా ఎస్సీ ఎస్టీ కాలనీలు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అంధకారంలోకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో ఉన్నాయి. వీటన్నిటిని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన వారి పక్షాన ఉచితంగా పంపు సెట్లకు సంబంధించినటువంటి కనెక్షన్స్ కూడా ఈరోజు రైతులకు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఇన్ని విధాలుగా విద్యుత్ ఏ రకంగా గతంలో ఆయన బకాయిలు పెట్టి వెళ్ళిపోయాడో, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా దాని నుంచి బయటపడేటువంటి ప్రయత్నం చేశారో, మళ్ళీ ఈరోజు కేవలం ఆరు నెలల్లో దాదాపు డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పులు చేశారు. ఒక్క పథకం అన్న ఇచ్చారా?
ఒక సిలిండర్ అన్నారు, ఆ సిలిండర్ కూడా వంద నూట యాభై అవుతుంది. మరి డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు చేసినటువంటి అప్పు, ఆ డబ్బు ఏమైపోయింది? జగన్మోహన్ రెడ్డి గారు మూడున్నర లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశారని చెప్పి గగ్గోలు పెట్టారే. మరి మూడున్నర లక్షల కోట్ల అప్పులు చేస్తే రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు సంక్షేమ పథకాలు అందించాం మేము. మరి మీరు డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పులు చేసి మీరు ఏ రూపాయి ఏ పేదవాడికి పంచారు? మేము ఆ రోజు చెప్పాం, అమరావతికి లక్ష కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది, ఒకే ఒక ప్రాంతంలో అంత డబ్బు పెడితే ఏ రకంగా మిగిలిన రాష్ట్రం అంతా కూడా మిగిలిన రాష్ట్ర ప్రజలకి ఏ రకంగా మీరు మీరు ఉపయోగపడతారని అంటే అంత అవసరం లేదన్నారు. ఈరోజు దాదాపు యాభై వేల కోట్ల రూపాయలు ఈరోజు ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉన్నారు అమరావతి మీద. ఏమీ లేని దగ్గర అంత డబ్బు పెడతా ఉన్నారు. ఆ రోజు మేము విశాఖపట్నం నుంచి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టి ఒక ప్రాజెక్ట్ని తీసుకొని వస్తే అది ఏమైపోయిందో తెలియదు. ఇన్ని రకాలుగా కూడా ఈరోజు పేదవాడిని మోసం చేసేటువంటి ప్రభుత్వం. ఈరోజు రానటువంటి కాలంలో పిల్లలకు సంబంధించినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ కూడా పెద్ద ఎత్తున ఒక కార్యక్రమ నిరసన కార్యక్రమం చేయబోతా ఉన్నాం. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అన్నాడు. తీరా ఆరు నెలలు పోతే బాబు షూరిటీ బాధుడు గ్యారంటీ అంటా ఉన్నారు. ఇది ఈరోజు రాష్ట్రంలో పేదవాడికి ఆయన ఇచ్చినటువంటి స్లోగన్. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున దీని మీద మరిన్ని పోరాటాలు చేస్తాం. మీరు చూస్తూ ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా ఏ స్థాయిలో ప్రజలు ముందుకు వస్తూ ఉన్నారో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పక్షాన నిలబడతా ఉన్నారో, ఈ పోరాటాలకు మద్దతు ఇస్తూ ఉన్నారో. రానటువంటి కాలంలో మరింతగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన పోరాటం చేస్తుంది. ప్రభుత్వం తీసుకునేటువంటి ప్రజా వ్యతిరేక నిర్ణయాల్ని వారు వెనక్కి తీసుకునే వెనక్కి తీసుకునేంత వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరంతరం పోరాటం చేస్తున్నటువంటి విషయాన్ని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు పార్లమెంట్ సభ్యులు ఒక నిమిషం బాబు.
నేను రెండే రెండు విషయాలు చంద్రబాబు నాయుడిని అడగాలనుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారు, మీరు ఎప్పుడైనా చెప్పిన మాట, చేసిన వాగ్దానాన్ని ఎప్పుడైనా అమలు చేశారా? మీరు మీరు ఇది వరకు మూడు సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఎన్ని రకాల వాగ్దానాలు మోసం, అన్ని మోసాలే. ఇప్పుడు కూడా ప్రజల్ని భ్రమల్లో పెట్టి ఎన్నో రకాలుగా వాగ్దానాలు చేసి వారితో ఓట్లు వేయించుకున్నారు. ఓట్లు వేయించుకున్న తర్వాత ఇప్పుడు మాత్రం స్వర్గం చూపిస్తున్నాడు. అరచేతిలో స్వర్గం, అరచేతిలో స్వర్గం చూపిస్తున్నారు. అందుకే ఈ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి పేద వర్గాలు, అన్ని వర్గాల వారు ఈ రోజున విసుకెత్తిపోయారు. ఈ రోజున మన యొక్క దీక్షకి ఇన్ని వేల మంది వస్తున్నారంటే దానికి కారణం ఈ ఆరు నెలల్లోనే చంద్రబాబు నాయుడు చేసినటువంటి వాగ్దానాలు చేయలేక ఆయన మీద విసుగెత్తిపోయి ప్రజలు ఎన్నో రకాలుగా కష్టాలు పడుతున్నారు. నేను ఒక విషయం చెప్తా, మీరు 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 మా అమర్ గారు చెప్పినట్టు డెబ్బై ఐదు వేల కోట్లు కాదు, సుమారు లక్ష కోట్ల రూపాయలు అప్పుడే మీరు అప్పు చేశారు. నేను రుజువులతో చూపిస్తా. ఎన్నో రకాలుగా అప్పులు చేసేస్తున్నారు. మీరేంటో ఒకప్పుడు మా జగన్ గారిని పట్టుకుని ఈ యొక్క అప్పుల రాష్ట్రంగా చేసేశారు. ఇది ఎంత ఎవరు చేయలేరు, ఈయనకి సమర్థన పాలన తెలియదు అన్న మనిషి మీరు ఇప్పుడు మీరు చేస్తున్నటువంటి పని ఏంటి? మీరు చేస్తున్న పని డైరెక్ట్గా డైరెక్ట్గా మీరు మోసం చేస్తున్నారు ప్రజల్ని. లక్ష కోట్ల రూపాయలు అప్పు చేశారంటే ఇంకా ఐదేళ్ళు, సుమారు నాలుగున్నర సంవత్సరాలు ఉంది. ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ఎన్ని లక్షల కోట్లు అప్పు చేస్తారు? ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్తారో మీరే దీనికి సమాధానం చెప్పండి. ఈ విషయాన్ని మేము పార్లమెంట్లో కూడా రేపొద్దున అడుగుతాం. ఈ ఈ యొక్క విషయాన్ని పార్లమెంట్లో కూటమి ప్రభుత్వాన్ని మేము ఖచ్చితంగా నిలదీస్తాం. ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు, ఎందుకంటే ఆఖరికి మా ఎస్సీ ఎస్టీ కాలనీలు ఆఖరికి కరెంట్ లేక అంధకారంలో పడిపోయినటువంటి సంగతులు చూస్తున్నాం. ఈ రోజున మీరు చెప్తే అంత స్వర్గం స్వర్గం, మాట్లాడితే డిజిటల్ డిజిటల్ అని చెప్పేటువంటి ఈ చంద్రబాబు నాయుడు గారికి ఖచ్చితంగా ప్రజలు మరి వారికి బుద్ధి చెప్పేటువంటి రోజు తొందరలోనే ఉంది. ఖచ్చితంగా మేమైతే ఆ భగవంతుడిని జమిలీ ఎలక్షన్ రావాలి, మళ్ళీ ప్రజలకి నిజమైనటువంటి ఆ యొక్క పాలన, మంచి పరిపాలన రావాలి. మన జగన్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయితేనే.